పరగడుపున తేనె కలిపిన నిమ్మరసం తాగితే కలిగే ప్రయోజనాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పరగడుపున ఒక నిమ్మకాయ రసం గ్లాసుడి నీళ్ళల్లో కలుపుకుని కొంచెం తేనె వేసుకుని తాగడం వల్ల అధిక బరువు తగ్గుతారు. రోజంతా ఉత్సాహంగా చలాకీగా ఉంటారు. అలానే నిమ్మకాయ వల్ల నోటి అరుచి, పైత్యం తగ్గుతాయి. ప్రతిరోజు నిమ్మరసం తాగడం వల్ల శరీరంలో ఉన్న అధిక వేడి తగ్గుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు నిమ్మకాయ తినడం వల్ల కలిగే లాభాలేంటో ఈరోజు తెలుసుకోవచ్చు. నిమ్మకాయ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. భోజనానికి ముందు గ్లాసు నిమ్మరసం తాగటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నలభై ఐదు నిమిషాల్లో తగ్గించవచ్చు. అన్నం బంగాళదుంపలపై నిమ్మరసం పిండుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. గ్రీన్ టీ, బ్లాక్ టీ మొదలైన వాటికి నిమ్మరసం కలిపి తీసుకోవచ్చు. చక్కెర నియంత్రణ కోసం ప్రతిరోజు నిమ్మకాయ నీటిని తీసుకోవాలని సిఫార్సు చేయబడింది. నిమ్మరసం పొటాషియానికి మూలం, రక్తపోటును తగ్గించడంలో సహాయపడే ఖనిజం. I hope నిమ్మకాయ తేనె డైలీ తీసుకోవడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు ఏంటో ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని యూస్ఫుల్ అయ్యే వీడియోస్ని, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మీ ముందు తీసుకురావాలంటే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.